Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. మళ్ళీ రెడీ అయిపోయాను. ఎక్కడికి అనుకుంటున్నారా? బయటకు వెళ్తున్నాం. బయటకు వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళానో మీకు చూపిస్తాను. వీడియోని కంటిన్యూ చేద్దాం.
హాయ్ అండి, మేము కళ్యాణ్ జ్యువెలర్స్కి వెళ్ళాం కదా, అదే రోజు లలితా జ్యువెలర్స్కి కూడా వెళ్ళామండి. అక్కడే కళ్యాణ్ జ్యువెలర్స్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండే. ఇక్కడ కూడా కలెక్షన్ ఎలా ఉంది, స్కీమ్ ఆఫర్స్ ఎలా ఉన్నాయి అని తెలుసుకుందామన్న ఉద్దేశంతో లలితా జ్యువెలర్స్కి కూడా వెళ్ళాము. LalithaJewellers ఎంట్రన్స్లోనే మిర్రర్స్ పెట్టి చూడండి, మంచి మంచి డిజైన్స్ పెట్టారు. అవి చూడంగానే చాలా బాగా అనిపించాయి. బయట నుంచే మనము చూడొచ్చు ఈ డిజైన్స్ని, లోపలికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. బయట నుంచి ఇవి బాగున్నాయి కదా అనేసి వీడియో షూట్ చేశాను. ఇవి తీసి చూడండి, jewellery ఎంత బాగుందో, డిజైన్ కానీ అంతా చాలా మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చేది ఇది చూడండి, అసలు అమ్మవారు టెంపుల్లో ఉన్నట్లే ఉంది కదా. ఈ నగ నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇవన్నీ చూసుకొని లోపలికి వెళ్తే అండి జనాలు ఉన్నారు. ఇసుకేస్తే రాలరు అని అంటాది కదా, అలా ఉన్నారండి జనాలు. ఇలా ఎంట్రన్స్ అవుతానే ఎదురుగానే పెద్ద గణపతిని పెట్టున్నారు. చాలా బాగుంది కదా, బాగా టెంపుల్ వైబ్స్ వచ్చాయి. ఇక్కడ కూడా మధ్య మధ్యలో మిర్రర్స్లో ఇలా jewellery పెట్టున్నారు. jewellery మాత్రం చాలా బాగుంది. ఆ మధ్యలో పగడాలదైతే నాకు చాలా బాగా నచ్చింది మినీ హారం. ఇక్కడ ఎవరినైనా అడిగి ఎక్స్ప్లెయిన్ చెయ్యండి అని అడిగేదానికి కూడా నాకు అంటే అడగబుద్ధి అయ్యలేదు. అంటే అంత బిజీగా ఉన్నారండి పాపం. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు, క్యూలో వెయిట్ చేస్తున్నారు. పాపం ఈరోజు సండే అనో లేకపోతే ఎవ్రీడే ఇలా ఉంటారో కానీ వాళ్ళు మ్యాక్సిమం ఇలాగే ఉంటారు మేడం జనాలు అని అన్నారు అడిగితే. చాలా చాలా జనాలు ఉన్నారు, ఎక్కడా గ్యాప్ లేదు అసలు. నాకు అడిగేదానికి కూడా కుదరలేదు. మీరే చూస్తున్నారు కదా, ఇంకా కనిపిస్తారు చూడండి జనాలు. ఇక్కడ సీటింగ్ ఏర్పాటు చేశారు కదా, ఈ సీటింగ్కి అటు సైడ్ చూడండి జనాలు, చూడండి ఎలా ఉన్నారు అసలు. ఎక్కడ చూసినా గ్యాప్ లేదండి. ఒక సిల్వర్ కానీ, ఒక డైమండ్ కానీ, ఒక గోల్డ్ కానీ, ఒక బ్యాంగిల్స్ దగ్గర కానీ, బ్లాక్ బీడ్స్ దగ్గర అయితే మరి కనీసం డిజైన్స్ అన్నా చూద్దాము, షార్ట్ బ్లాక్ బీడ్స్ అని అనుకుంటే కుదరనే లేదండి అసలు. తర్వాత అక్కడ సీటింగ్ ఏర్పాటు చేశారని చెప్పాను కదా, దానికి ఆపోజిట్లోనే మిర్రర్స్ పెట్టి ఇలా హారాలు, ఇంకా వడ్డానము, వంకీలు ఇవన్నీ పెట్టున్నారు. మంచి మంచి డిజైన్స్ అన్నీ ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. అది మిర్రర్ రిఫ్లెక్షనో, లైటింగ్స్ ఉండి మిర్రర్ రిఫ్లెక్షనో ఏమో అండి, మధ్య మధ్యలో అలాగా లైన్స్ వస్తున్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను అవి రాకుండా తీయడానికి ఎంత ట్రై చేశా కూడా అవి వస్తూనే ఉన్నాయి. నేను ఇంకా సాధ్యం కాలేదు. కానీ మీకు డిజైన్ అయితే బాగా కనిపిస్తుందనే అనుకుంటున్నాను. నేను చాలా స్లోగా మీకు డిజైన్ క్లియర్గా అర్థం అవ్వాలి అన్న ఉద్దేశంతోనే తీశాను. అవి మిర్రర్ లోపల ఉన్నాయి కదండి. నాది ఆండ్రాయిడ్ ఫోనే, యాపిల్ ఫోన్ అయితే ఏం కాదు. కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు వీలైనంత క్లియర్గా మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో తీశాను. నెక్స్ట్ వడ్డానం సెక్షన్కి వచ్చేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో వడ్డానాలు. ఇంతకుముందు అంటే ఓల్డ్ మోడల్లో ఇంతకుముందు వాళ్ళు చేపించుకుంటూ ఉన్నారు కదా, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టి అటు సైడు ఇటు సైడు ఎలిఫెంట్స్ కానీ లేదా నెమళ్ళు అలా పెట్టి చేయించుకుంటూ ఉన్నారు కదా, ఆ మోడల్ వడ్డానాలు పైరోలో ఉన్నాయి. అలాగే వంకీలు చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఈ రోలో ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ట్రెండీ లేటెస్ట్వి ఉన్నాయి వడ్డానాలు, వంకీలు కానీ అష్టలక్ష్మి అమ్మవారు, అలాగే ఇప్పుడు రకరకాలుగా వస్తున్నాయి కదా, అలాంటి వడ్డానాలన్నీ ఉన్నాయి. మీరు చూస్తూ ఉండండి. నేను అక్కడ స్కీమ్ చాలా అంటే చాలా బాగుందండి. లలితా జ్యువెలర్స్లో స్కీమ్ నాకు చాలా బాగా నచ్చింది. నేను ఆ స్కీమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వడ్డానం చూడండి ఎంత బాగుందో. అక్కడ స్కీము రెండు రకాల స్కీమ్స్ ఉన్నాయండి. అవేంటంటే ఒకటి మనము ఓల్డ్ నగలు ఉంటాయి మన దగ్గర, అవి డిజైన్స్ నచ్చవు, వేసుకోలేము, అట్టని అమ్మలేము, అమ్మేస్తే ఈ వేస్టేజ్ మేకింగ్ మనకు నష్టం వస్తుంది కదా అని అమ్మలేము, వేసుకోలేము, అలా లాకర్లోనూ బీరువాలోనూ పెట్టేసి ఉంటాం కదా. అలా కాకుండా మనము ఒకవేళ మన దగ్గర 20 గ్రామ్స్ ఓల్డ్ నగ ఉంటే ఆ 20 గ్రామ్స్ నగ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర డిపాజిట్ చేసామనుకోండి, వాళ్ళ దగ్గర 11 మంత్స్ ఆ నగ మనము డిపాజిట్ చేస్తే 11 మంత్స్ తర్వాత వెళ్ళామనుకోండి, అదే 20 గ్రామ్స్లో మనకు నచ్చిన నగ అది ఎంత వేస్టేజ్ అయినా కానివ్వండి, 18 కానివ్వండి, 20 కానివ్వండి, 24 కానివ్వండి, ఎంతన్నా కానివ్వండి, టోటల్ జీరోలో మనము ఓన్లీ GST pay చేసి 20 గ్రామ్స్లో తీసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ పడితే మాత్రం దానికి సంబంధించి ఇది వేస్టేజ్, మేకింగ్ ఛార్జీ అవి పే చేసుకోవాలి. కానీ అంతే వెయిట్లో తీసుకుంటే మాత్రం ఓన్లీ GST pay చేస్తే చాలండి. ఈ స్కీమ్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, ఓల్డ్ నగలు, ఓల్డ్ డిజైన్స్ అటు నచ్చవు, వేసుకోలేరు, అలాగనే అమ్మలేరు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. ఒకవేళ 11 మంత్స్ టైం లేదు అనుకున్న వాళ్ళు 5 మంత్స్ పెట్టచ్చు, 6 మంత్స్ పెట్టచ్చు, 7 మంత్స్ పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే 5 మంత్స్ పెడితే 5%, 6 మంత్స్ పెడితే 6%, 7 మంత్స్ అయితే 7%, 8 అయితే 8%, 9 అయితే 9%, 10 అయితే 10% అలాగా తగ్గుతుందండి వేస్టేజు. 11 మంత్స్ పూర్తిగా పెడితేనే మనకు టోటల్ జీరో అవుతుంది. ఈ ఆప్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ది వచ్చేసి ఏంటంటే అండి, మామూలుగా మనం మంత్లీ 10,000 పే చేసామనుకోండి, ఈరోజు 10,000 పే చేస్తే ఈరోజు గోల్డ్ రేట్కి మనం కట్టే 10,000కి ఎంత గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ మన పేరుతో అక్యుములేట్ అయిపోతుంది, ఫిక్స్డ్ అయిపోతుంది. అలా మనం 11 మంత్స్ పే చేస్తాం కదా, 11 మంత్స్ తర్వాత వెళ్తే మనకు టోటల్గా ఎంత వస్తుంది, 1,10,000 అలా వస్తుంది కదా. ఆ అమౌంట్కి మనకు ఎంత గోల్డ్ అయితే ఫిక్స్ అయిపోయి ఉంటుందో, ఒకవేళ 25 గ్రామ్స్ 30 గ్రామ్స్ మన పేరుతో అక్యుములేట్ అయిపోయి ఉంటుంది. ఆ అమౌంట్లో మనము గోల్డ్ తీసుకున్నాం అనుకోండి. చూడండి ఇవి డాలర్స్ ఎంత బాగున్నాయో కదా, డాలర్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవి జడలండి, జడలు చూడండి ఎంత బాగున్నాయో. వెండి కుంకుమ భరణలు, ఇవి ఉగ్గు గిన్నెలు తెలుసా మీకు, చిన్నపిల్లకు ఉగ్గు పోస్తారు కదా చిన్నపిల్లలకి. అలాగే వెండి దీపపు కుందులు కూడా ఉన్నాయి. మర్చిపోయాను, మ్యాటర్లో నుంచి బయటకు వచ్చేసాం కదా. మనకు 25 గ్రామ్స్ వచ్చిందనుకోండి మనం కట్టిన అమౌంట్కి. ఇవి డైమండ్ jewellery అండి. డైమండ్ jewellery చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తాను. 25 గ్రామ్స్ వచ్చిందనుకోండి, ఆ 25 గ్రామ్స్లోనే మనము ఐటెం వస్తువు తీసుకున్నామనుకోండి, మనకు ఈ వేస్టేజ్ మేకింగ్ మొత్తం ఎంతైనా ఉండొచ్చు, జీరో అయిపోతుంది. మామూలుగా నేను చాలా షాప్స్ విజిట్ చేసి స్కీమ్స్ గురించి తెలుసుకుంటూ ఉంటాను కదా, ఎక్కడైనా అప్ టు 18%, 18%, మ్యాక్సిమం 20% అంటూ ఉంటారు. ఇక్కడ మాత్రం టోటల్ ఎంతైనా, అది 24 అయినా 26 అయినా కూడా అండి, టోటల్ జీరో అవుతుంది. ఓన్లీ GST మాత్రమే పే చేసి మనం తీసుకోవచ్చు. ఇవి డైమండ్ బ్యాంగిల్స్ అవి అండి. చూడండి ఎంత బాగున్నాయో, డైమండ్ కడాస్ చాలా బాగున్నాయి కదా. చూడండి ఈ నగ ఎంత బాగుందో. లలిత జ్యువెలరీలో అయితే ఎవరైనా స్కీమ్ ప్లాన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే LalithaJewellery మీ దగ్గర ఉంటే అక్కడ ప్లాన్ చేయండి. అక్కడైతే స్కీమ్స్ చాలా బాగున్నాయి. ఒకవేళ ఓల్డ్ నగ విధంగా ఓల్డ్ నగలు వేసుకోలేని వారైనా, లేదు మంత్లీ ఇంత పే చేస్తామనే వాళ్ళైనా స్కీమ్ మాత్రం లలిత జ్యువెలరీలో ప్లాన్ చేయండి. అక్కడ నాకు బాగా నచ్చాయి. మీరు కూడా 4-5 షాపులు ఎంక్వైరీ చేసి మీకు ఎక్కడ నచ్చితే అక్కడ పే చేయండి. ఆ చోకర్ చూడండి ఎంత బాగుందో. నాకైతే మాత్రం లలిత జ్యువెలరీలో చాలా చాలా బాగా నచ్చిందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూడండి వెండి బిందెలు, మనం అమ్మవారిని పెడతాం కదా వరలక్ష్మి వ్రతానికి, బిందె పైన బిందె పెట్టి అవి. ఇవి చూడండి వెండి, ఇది బకెట్ అంటారు కదా, ఎంత బాగుందో. దీపపు కుందులు ఇవి మనం ప్రసాదం పెట్టే గిన్నెలు చాలా బాగున్నాయి కదా. ఇవి చూడండి బిందెలు ఎంత బాగున్నాయో వెండివి. ఇంకా సిల్వర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఆ జనాలను చూసి నాకు వీడియో తీయాలన్నా ఇప్పటికి తీయడమే చాలా ఎక్కువగా అనిపించింది. అంత జనాలు ఉన్నారండి, చాలా చాలా రష్ ఉంది. ఒకసారి వీక్ డేస్లో ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నాను. ఆ రష్ను చూసి అసలు వాళ్ళను ఏదన్నా ఒక చిన్న డౌట్ అడుగుతామనుకున్నా కూడా అసలు ఛాన్స్ ఉంటే కదా, అస్సలు ఛాన్స్ లేదు. కాబట్టి నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేసి వద్దాంలే అని అనుకునేసి ఇంకా నాకు నచ్చినటివన్నీ నాకు వీలైనంత వరకు నేను వీడియోస్ తీశానండి. ఇందులో మీకు ఏవైనా నచ్చుంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్లో ఈ వీడియోస్తో పాటు cooking videos, hair style videos కూడా ఉంటాయి. కొంచెం వాటిని కూడా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. Thank you for watching my video.